నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ చట్టం 2025కు వ్యతిరేకంగా ఇస్లామిక్ మూక నిరసన వ్యక్తం చేస్తూ అల్లాహు అక్బర్ అనే నినాదాలు చేసి రైల్వే ట్రాక్లను దిగ్బంధించారని ఆరోపించబడింది. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తున్న నిరసనకారులు నిమ్టిటా స్టేషన్లో రైలు సేవలను నిలిపివేసి అల్లాహు అక్బర్ నినాదాలు చేస్తూ గంటల తరబడి పట్టాలను ఆక్రమించడంతో పశ్చిమ బెంగాల్లో గందరగోళం నెలకొంది. ఏప్రిల్ 7న పశ్చిమ బెంగాల్లోని అనేక జిల్లాల్లో 2025 వక్ఫ్ చట్టంపై ఇస్లామిస్టులు హింసాత్మక నిరసనలు చేపట్టారు. ఈ అశాంతికి కేంద్రం మాల్డాలోని నిమ్టిట్టా స్టేషన్. అక్కడ ఇస్లామిస్టులు గంటల తరబడి పట్టాలను ఆక్రమించి రైలు రాకపోకలకు అంతరాయం కలిగించి ప్రయాణికుల భద్రతకు ప్రమాదం కలిగించారని ఆరోపణలు ఉన్నాయి. ప్రత్యక్ష సాక్షి చెప్తున్న కథనాల ప్రకారం ఇస్లామిక్ గ్రూపులు సమీకరించిన నిరసనకారులు నిమ్టిటా స్టేషన్ వద్ద రైల్వే కార్యకలాపాలను అడ్డుకున్నారు. భయపెట్టే వ్యూహాలను ఉపయోగించి మరియు ప్రయాణికులలో మరియు అధికారులలో భయాన్ని కలిగించడానికి అరుస్తూ ఉన్నారు. చట్ట అమలు అధికారులు పదే పదే హెచ్చరించినప్పటికీ జనం చెల్లాచెదురుగా వెళ్లడానికి నిరాకరించడంతో దృశ్యాలు పూర్తి అరాచకత్వాన్ని చూపిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేసిన రెచ్చగొట్టే వ్యాఖ్యల కారణంగా నిరసనలు చెలరేగాయి. ఆమె గుర్తింపు రాజకీయాలకు మరియు బుజ్జగింపు చర్యలకు ఆజ్యం పోస్తున్నారని గతంలో ఆరోపణలు ఎదుర్కొన్నారు. రాష్ట్రంలో క్షీణిస్తున్న శాంతి భద్రతల పరిస్థితిని ఆమె పూర్తి బాధ్యత వహించాలని బీజేపీ మమతా బెనర్జీని విమర్శించింది. పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతలు పూర్తిగా కుప్పకూలాయి. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రెచ్చగొట్టే వ్యాఖ్యలతో రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా హింసాత్మక నిరసనలు చెలరేగాయి. మాల్డాలోని నిమ్టిట్టా స్టేషన్ వద్ద నిరసనకారులు గంటల తరబడి ఆ ప్రాంతాన్ని దిగ్బంధించారు. మమతా బెనర్జీ రాజకీయాల కారణంగా ప్రజా భద్రత దెబ్బతినడం ఇదే మొదటిసారి కాదు. సిఏఏ వ్యతిరేక నిరసన సమయంలో రైళ్లపై రాళ్లు రువ్వడం వల్ల ప్రయాణికులు తీవ్రంగా గాయపడినప్పుడు ఇలాంటి గందరగోళాన్ని మనం చూశాం. మళ్లీ ప్రజలకు ఏదైనా హాని జరిగితే మమతా బెనర్జీ బాధ్యత వహించాలని బీజేపీ IT cell అధిపతి అమిత్ మాల్వియా అన్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితి అస్థిరంగానే ఉంది. అనేక రైళ్లు ఆలస్యంగా లేదా దారి మళ్లించబడుతున్నాయి. నిమ్టిట్టా స్టేషన్లో చిక్కుకున్న ప్రయాణికులు పోలీసు దళాలు సకాలంలో జోక్యం చేసుకోవడం పట్ల భయం మరియు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు బలగాలు ఆలస్యంగా వచ్చి జనసమూహాన్ని చెదరగొట్టలేకపోయాయని చెబుతున్నారు. వక్ఫ్ చట్టం 2025ను ఏప్రిల్ 4న రాజ్యసభ నుంచి మరియు లోక్సభ ఉభయ సభలు ఆమోదించాయి. ఏప్రిల్ 5న అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము ఈ బిల్లును ఆమోదం తెలిపింది. దానిని ఉమీద్ చట్టంగా పేరు మార్చారు. ఏదేమైనా దేశ పరిరక్షణ కోసం వచ్చిన చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత పోయి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మమతా బెనర్జీ రెచ్చగొట్టడం వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇది పశ్చిమ బెంగాల్లో కామన్గా మారుతోంది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పాలనకు చరమగీతం పాడాల్సిన సమయం వచ్చింది అంటూ అక్కడ బీజేపీ చెప్తుంది.
చట్టాలు వచ్చిన తర్వాత వాటి అమలు విషయంలో ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టే సమయంలో అల్లాహు అక్బర్ అనే వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా కూడా కొందరు చేసే తప్పిదం వల్ల ఆ వర్గానికి మొత్తం చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయాన్ని కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను 10 మందికి సహాయం చేస్తానని ఆర్ వాయిస్ వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్స్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.